అక్క అయినా ఆమెకెందుకు ఇచ్చినా, నాకు ఎందుకు
నాకు ఇచ్చిన
చూజా
చూపించినావు? అక్క ఉన్నది పోయి కొట్టినవేంది అక్క?
మేము ఎందుకు ఇప్పిస్తాం?
ఎందుకు
మరి
ఎందుకు అట్లా చేసినారు? ఇక స్క్రూలు స్క్రూలు పట్టుకో ఫస్ట్.
నా ఇష్టం, నేను చేస్తా. నా చేయి మరి నాకెందుకు ఇచ్చింది? నా చేయికి ఎందుకు ఇచ్చారు గిఫ్ట్?
గిఫ్ట్ ఆమెది కదరా.
ఏమైతే నా చేతికి ఎందుకు ఇచ్చారు?
నేను ట్రై చేస్తే
వండుకొని నన్ను నిద్ర వస్తుంది.
అన్నీ ఏమి సెకండ్ పెట్టావు నువ్వు? ఆమె ఫస్ట్ గిఫ్ట్ ఇచ్చింది నాకు.
వెళ్ళిపోయాడికి నొరుతున్నావు, వండుకుంటే నాకు నిద్ర వస్తుంది.
చేసిందంతా వేసి అనుకుంటాడు.
ఇంకా ఇరిగిపోయింది కదా వర్షిత, ఏం చేస్తావు ఇది?
అవసరం లేదు.
అక్క నేను ఇప్పిస్తా అక్క.
ఏ అదే ఎందుకు
ఏ
ఇంత దానికి ఇంత చేస్తారు వర్షిత,
ఈ బాధేంద్రా
ఈ అక్క
వేయొద్దు ఇట్లా.
పడగొట్టురా మొత్తం.
ఓ ఉన్నది మొత్తం గ్లాసులు గ్లీజులు అని చింపేసి ఇప్పుడు ఫోటో
చంపవాల కొడతా. ఇచ్చేయండి అక్క చెప్పు.
ఇయ్యను.
చైన్ ఇచ్చిండు ఒక వీడియోలో. ఏ Babbu అలా చైన్ ఇయ్యలేవారా?
చైన్
ఎప్పుడు ఇచ్చిండు?
ఏమే
చైన్ ఏడుంది?
ఇచ్చిండు.
గిఫ్ట్ అడుక్కుంటుంది.
అవును చైన్ ఇచ్చిండు ఒక వీడియోలో.
ఇప్పుడు ఉంటే మా ఇంట్లో అక్క ఉంటే ఇప్పుడు
నువ్వు పొడగొట్టుకున్నావేమో.
ఏడుంది చైన్? ఏడ? అది నువ్వు
ఏ అరే
ఎవరు
ఓడగొట్టుకున్నావు
తీయలేవారా?
పొడగొట్టుకున్నారు అక్క? గిఫ్ట్ అంటే గిఫ్ట్ లెక్కనే ఉంటుంది దగ్గర, ఏం పొడగొట్టుకోను నేను.
So welcome back to Pareshan girls.
Welcome back to Pareshan girls.
ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటంటే, ఈ ఇట్లనే లెక్కలు చేసుకుంటే ఏం చేస్తాడంట, వర్షిత ఇంకా జెస్సీ కలిసి ఉండడం ఇష్టం లేదంట వీనికి.
చీ, నేనేం అట్లా అంటే నేను జస్ట్ వీడియో కోసం అని అంట. అంటే వాడు పాప ఆమె వరిస్తే జెస్సీ Varshitha బర్త్డేకి ఏమో గిఫ్ట్ ఇచ్చిందంట, ఇచ్చింది అంట, నాకు కూడా అంత తెలియదు.
వర్షితకి జెస్సీ గిఫ్ట్ ఇచ్చింది. ఆ గిఫ్ట్ ఏం చేస్తాడంటే వీడు వాళ్ళ కొడతాను, వాళ్ళని భయపెడతా అంటుండు. వీడు అందరిని ఇట్లనే టార్చర్ చేస్తాడు కాబట్టి ఆఖరికి వాళ్ళని కూడా వదులుతలేడు వీడు.
టార్చర్
టార్చర్ అనేది మన బ్లడ్లోనే ఉంది.
ఎవరండి? ఓకే ఉప్పల్ బాల్ గారు రండి, మీరు వీడియో చేసేద్దాం మనం.
సో ఇప్పుడైతే ఆంటీ వాళ్ళు తిడతారు, లోపల పోయి ప్రాంక్ చేసాం. వాళ్ళ పైన ప్రాంక్ అంటే నిజంగానే ఫస్ట్ పరిస్థితి పరిస్థితి నువ్వు అడుగు, నువ్వు అడిగి నాకు తెచ్చి నేను లోపల కూర్చుంటా.
నిజంగానే ఇక పలగొడతాడు అని అంటుండు, కానీ పలగొట్టాడు పాపం. వాళ్ళు
నీకు ఈమె గిఫ్ట్ ఇచ్చిందా? ఏది
ఎందుకు అక్క?
చూపియాలో మీద పెట్టుకోరు.
ఈమె నాకు గిఫ్ట్ ఇచ్చింది కదా, నేను కూడా ఆమె గిఫ్ట్ సర్ప్రైజ్ లెక్క ఇది.
ఎప్పుడు ఇస్తావు నువ్వు సర్ప్రైజ్ లెక్క?
స్క్రూ టైట్ చేయాలా?
బాగుంది అక్క,
బాగుంది Babbu అడిగినావు కదరా,
బాగుంది. ఇగో గిఫ్ట్,
ఇదేనంట.
ఇగో
చూడు,
చూసినావా అలా గిఫ్ట్ అంటే ఇదే ఇదే వాళ్ళ గిఫ్ట్.
ఇదో గిఫ్ట్ అంట.
వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్స్ రా Babbu.
నేను జస్ట్ వీడియో కోసం ఇరగొడుతున్నా. అంటే ఇరగొట్టాలంటే స్క్రూ లూజ్ చేసాం, స్క్రూ లూజ్ చేసి
ఇటు ఇటు తీసేద్దాం.
మీరు మా దగ్గర క్యాజువల్గా రండి. అరే ఇరగొట్టిన మేము రా అనుకుంటా.
ఇన్నే చూస్తాను చెప్పి
మీరిద్దరు ఇన్నే కూర్చోండి, నువ్వు డౌన్ నేను పోయి వచ్చి ఇరగొట్టింది.
అరే ఎందుకు ఇరగొట్టినవరా చూస్తా అని చెప్పి. వర్షిత ఇగో చూస్తా అని చెప్పి ఇరగొట్టిండు.
అయ్యా
అరే ఏంది బాబు ఒక్కటి చీర చక్కగా పెట్టావు నువ్వు? అక్క అయినా ఆమెకెందుకు ఇచ్చినావు, నాకు ఎందుకు
నాకు ఇష్టం.
అయ్యా
చూపించినావు? అక్క ఉన్నది కూడా కొట్టినవేంది అక్క?
నేను
నాకు
ఇరగొట్టింది రెండు చేతులలో పెడితే అది చూపిస్తున్నా నీకు. ఇరగొట్టి రెండు ఉండే అట్లనే.
అవసరం లేదు, ఎవ్వరు ముక్కలు అవసరం లేదు. మీరు ఇప్పిస్తారా మళ్ళా?
మేము ఎందుకు ఇప్పిస్తాం?
ఎందుకు
మరి
ఎందుకు అట్లా చేసినారు? ఇక స్క్రూలు స్క్రూలు పట్టుకో ఫస్ట్.
నా ఇష్టం, నేను చేస్తా.
ఆగో
నా చేయి మరి నాకెందుకు ఇచ్చారు? నా చేయికి ఎందుకు ఇచ్చారు?
గిఫ్ట్ ఆమెది కదరా.
గిఫ్ట్ ఏమైతే నా చేతికి ఎందుకు ఇచ్చారు?
నేను ట్రై చేస్తే
వండుకొని నన్ను నిద్ర వస్తుంది.
అన్నీ ఏమి సెక్క పెట్టావు నువ్వు? ఆమె ఫస్ట్ గిఫ్ట్ ఇచ్చింది నాకు.
వెళ్ళిపోయాడికి నొరుతున్నావు, వండుకుంటా, నాకు నిద్ర వస్తుంది.
స్టేషన్ అంతా వేసి వండుకుంటాడు. అక్క నువ్వు ఇప్పించినా నువ్వు ఇప్పించినా అది ఆమె ఇప్పించి కాదక్క, నువ్వు ఫస్ట్ గిఫ్ట్ అయినా ఇచ్చినా అందరు కలిసి కాదు, వంద రూపాయలు పెడితే
మీకు వచ్చి మేము కేక్ ఇచ్చినాం కదా.
ఆమెకే ఏం లేదు, నీకేమవుతుంది?
కేక్ వస్తుంది.
ఇచ్చిన ఆమెకే ఏమనిపిస్తుంది, నీకెందుకు కొడుతున్నావు?
అసలు నువ్వు ఎందుకు ఇరగొట్టినావు? ఫస్ట్ గిఫ్ట్ ఆమె ఇచ్చింది, నీకు తెలుసా?
నాకు ఇష్టం లేదు, నాకు తెలియదు, నాకు నచ్చలేరు ఒకటి.
నీకు తెలుసా? అది నాకు నచ్చింది, నేను ఉంచుకున్నా, నీకేమైతుంది?
మరి నా చేయికి ఎందుకు ఇచ్చిర్రు?
నీకు ఇచ్చిందా? నీకు ఇచ్చిందా?
అరే నా చేతులు ఎందుకు తెచ్చిర్రు?
ఎవరిచ్చారు నీకు ఇప్పుడు అది?
నాకేం తెలుసు, అంటే ఇరగొట్టిన,
ఏంది ఎందుకు ఇలా కొట్టినావు?
నా ఇష్టం.
ఇంకా ఇరిగిపోయింది కదా వర్షిత, ఏం చేస్తావు ఇది?
అవసరం లేదు.
అక్క నువ్వు ఇప్పిస్తావా అక్క?
ఏ అదే ఎందుకు
ఏ
అరే
నాకు నచ్చలే, నాకు నచ్చలే.
అరే అక్క ఉన్నది కూడా ఇరగొట్టినావు అక్క నువ్వు.
ఈయన మన ఈడ ఇసిరి కొట్టిండు.
ఏం చేసినావురా?
అరే నాకు నాకు నచ్చలే, ఇరగొట్టినా,
అరే ఏం చేసినావురా?
అరే నాకు నచ్చింది బాబు.
ఫోటో ఇరగొట్టేసిన కదా, నాకు కూడా అదే
మంచి పని చేసినావు, కరెక్ట్.
మంచి పని అంటే నువ్వు ఇప్పించినావా?
అనిపిస్తుంది.
నాకు మంచి పని చేసినావు, ఇప్పించినావా?
వాడిని మీద అందరు ఎందుకు పడుతున్నారు?
అవును
వాడి మీద పడకూరు అందరూ.
నువ్వు వెళ్ళిపో, నువ్వు అవసరం లేదు, వెళ్ళిపో.
దూరంగా
నన్ను కొట్టకూరు.
కొడుతురా, ఒక మొగని చేసి నెత్తివల కొడుతున్నది.
ఓ నెత్తి గిత్తి వాళ్ళ కొట్టు పాపం.
ఏం చేస్తావు వర్షిత? ఇక ముక్కలు ఆడ పడైపో.
నేను చేపిస్తుంది
అక్క నువ్వు ఇప్పియాలే, నీకు అది తెలియదు అక్క.
అన్ని కొత్తది కొత్తది కొనిస్తా వర్షిత, పో.
నువ్వే కొని సరేనా?
నేనే కొనిస్తా, నడు నడు.
కొనిచ్చుడు కాదు, గిఫ్ట్ గిఫ్ట్ తెలుసా అది?
అది కూడా ఇరగొడదాం, కొత్తది బీర ఇరగొడరా.
అది కూడా కొడతా, అన్నీ కొట్టేస్తాం.
అరే Babbu అట్లా వేయొద్దురా.
చూసినావా? వాడికి
మీ నెత్తి కూడా కొడతాం.
అప్పుడు ఇద్దరం కలిసి కొడతాం నిన్ను.
వాడికి మీరిద్దరు కలిసి
ఇరగొట్టు.
మీ ఇద్దరికి ఒక చేతి దాకా
ఉండడం నచ్చుతలేదంట.
కాదక్క, ఆమె ఫస్ట్ గిఫ్ట్ ఇచ్చింది అక్క, ప్రేమతో ఇచ్చింది, ఉంచుకోవాలి కదా. అప్పుడే అప్పటికి ఇరగొట్టేస్తారా?
మధ్యలో ఏమో కొట్టుకుర్రు ఇద్దరు, మధ్యలో ఏమో ఇద్దరు కొట్టుకుర్రు.
వాడిని అడుగు, వాడినే కొట్టిండు కదా.
ప్రేమ అంట ప్రేమ.
అప్పుడు ఏమన్నా కలిసి ఉండండి ఏమన్నా అన్నాడు, కలిసి ఉండేమో విడిపోండి విడిపోండి అంటుంది. ఎందుకు అక్క?
నేను ఎప్పుడైనా విడిపోండి అని చెప్పి,
ఇప్పుడు అంటున్నావు కదా కలిసి ఉంటే ఇష్టం లేదు, అందుకే కొడుతున్నావు, లేకుంటే ఎందుకు తిరగొడుతావు?
అరే నాకు ఫోటో నచ్చక ఇరగొట్టినా నేను.
ఫోటో
నీ
ఏమొద్దు, ఒక్కరు
నచ్చక
ఫోటో లేదని ఫీల్ అవుతున్నావు మధ్యలో, వాళ్ళిద్దరి మధ్యలో.
ముట్టుకోవద్దు కూడా, ఏమొద్దు, ఒవ్వరు ముట్టుకోవద్దు వదిలేసి.
ఉన్నది కూడా పోతుంది.
వాళ్ళ మధ్యలో ఉండాలి ఇక నేను ఎవరి మధ్యలో ఉండాలో వాళ్ళ మధ్యలో ఉండ తీయను.
నా ఇష్టం Babbu, ఇది నా నాది, నీకేమైతుంది?
నీకు ఇది అన్నప్పుడు నీ దగ్గర పెట్టుకోవాలా, నాకెందుకు ఇచ్చిర్రు వీళ్ళు కదన్నా?
అసలు నీకు ఎందుకు నచ్చలేదు?
వాళ్ళది అన్నప్పుడు వాళ్ళ దగ్గర పెట్టుకోవాలి.
అలా మధ్యలో ఇగో వాడు ఉండాలంట, అప్పుడు వానికి
గిఫ్ట్ గిఫ్టే కదరా పాపం Babbu.
మరి
నచ్చుతుంది.
మాకు నచ్చలే, మాకు నచ్చలే.
నాకు నాకు నచ్చలే.
అక్క మంచిగా
నచ్చకపోతే ఇరగొట్టేస్తావారా?
నచ్చలేకపోతే ఇలా కొట్టేస్తారు అట్లా.
వాళ్ళ కూడా వస్తుంది.
పాపం ఆమె కష్టపడి తెచ్చింది ఆమె. నువ్వైతే ఎట్లా ఇయ్యవు గిఫ్ట్? ఆమె ఒక ఆమె ఇచ్చింది.
అవు.
నేను ఎవరికి ఇవ్వాలో వాళ్ళకి ఇచ్చుకుంటాను గిఫ్ట్.
అరే ఎవరికి ఇస్తావురా?
వాళ్ళకి ఇచ్చుకో, వాళ్ళకి ఇచ్చి
కదా.
అయినా నువ్వెందుకు తెచ్చినావు వర్షిత మళ్ళీ గిఫ్ట్? ఈడ ఆయనకు చూపియడు ఇంకా.
కాదు, నాకు చూపిద్దామని తెచ్చిన అన్న.
నీకు తెలుసుగా ఇట్లాంటి వాళ్ళు నీకు
ఈ బిడ్డ చూడలేదు కదా,
ఇగో అన్న
తెలుసుగా.
చూపెడదామని తెచ్చిన.
స్క్రూ స్క్రూ
ఈయనేమో
వీళ్ళు ఇంత దానికి ఇంత చేస్తారు వర్షిత,
ఈ బాధ ఏంద్రా,
ఈ అక్కడ పెట్టుకో, ఏం
నువ్వు చేయొద్దు ఇలా.
పడగొట్టురా మొత్తం.
అవసరం లేదు, అన్ని కొట్టేస్తున్నారు.
ఓ ఉన్నది మొత్తం గ్లాసులు గ్లీజులు అని చింపేసి ఇప్పుడు ఫోటో.
అరే మేము మొత్తం
చంప వాళ్ళ కొడతా.
అరే అది అతుకోబెట్టా నీకు.
ఏం అవసరం లేదు అన్న, కూడా అయిపోతుంది.
పెట్టాడు అతికెందుకు పెడతాడు వాడు పనోడా?
మనం ఎందుకు పెడతాము?
అరే ఆయననే ఇరగొట్టిండు ఇప్పుడు.
మళ్ళీ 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 వీడి కోసం మళ్ళీ కొడతాడు.
నా ఇష్టం అన్న. ఇప్పుడు కొత్తది తెచ్చుకున్నాను అనుకో, కొత్తది
అరే ఆమె ఫీల్ అవుతుందన్న.
ఏ
నీకేమైతుంది?
నీకేమవుతుందంటే నాకు చూపించకు.
నువ్వు ఇచ్చినావు నా గిఫ్ట్ ఒక్కడని ఇచ్చినా ఇప్పటి వరకు ఇచ్చినవా?
నేను ఎందుకు ఇస్తా?
ఆ
ఇస్తే
ఎందుకు ఇస్తా?
ఇచ్చిండు ఒక వీడియోలా
అప్పుడు విలువ తెలుస్తుంది, అర్థమవుతుందా?
ఇయ్యను, ఇయ్యను.
ఇచ్చేయండి అక్క చెప్పు.
చైన్ ఇచ్చిండు ఒక వీడియోలా. ఏ Babbu అలా చైన్ ఇయ్యలేవారా?
ఎప్పుడు ఇచ్చిండు?
చైన్ ఇచ్చి చైన్ వేయడం
ఏమే గిఫ్ట్ అడుక్కుంటుంది
ఇచ్చిండు. అవును చైన్ ఇచ్చిండు ఒక వీడియోలా.
ఇప్పుడు ఉంటే మా ఇంట్లో అక్క ఉంటే ఇప్పుడు
నువ్వు
కా
ఏడు చైన్ ఏడు
పొడగొట్టుకున్నావేమో.
అది నువ్వు
ఏ అరే
ఎవరు
ఓడగొట్టుకున్నావు వర్షిత.
తీయలేవారా?
పొడగొట్టుకుంటారు అక్క? గిఫ్ట్ అంటే గిఫ్ట్ లెక్కనే ఉంటుంది దగ్గర, ఏం పొడగొట్టుకోను నేను.
అరే ఆడ
ఫస్ట్ ఇడికి వెళ్ళిపో.
ఇది నీ ఇల్లు, నువ్వు కట్టినవా ఇది?
నా ఇల్లే నేనే కట్టుకున్నా, నా సొంత
ఉంటానే బరాబర్ ఉంటే ఏడైనా ఉంటా, నా ఇష్టం.
ఉండు ఓడు.
అదే నువ్వు అట్లా
ఏ రోడ్డు మీద
మరి
మాట్లాడితే ఉన్నది
ఉన్నాం
పొమ్మంటే
ఇరగొడతాడు ఆయన, నీ ఇష్టం. మళ్ళా ఉన్నది ఇరగొడతాడు.
మంచిగా చెప్తున్నా.
పో అది నువ్వు పెట్టు.
ఇప్పుడు అది చేయించుకున్నా మళ్ళీ ఇరిగిపోతుంది. ఫస్ట్ ఇడికి వెళ్ళిపో.
చేపించుకుంటా, అర్థమవుతుందా? ఎట్లా ఇరగొడతావు?
నాకు కనిపి
చేతులు ఇరగొట్టి పొయ్యిలో పెడతా.
చేలు కట్టెలు కట్టె
మా ఇంట్లో గ్యాస్
Babbu నువ్వు ఒక్కో దగ్గర ఉండవా రా పాపం?
పుల్లలు. అరే నా ఇష్టమా? నా నాకు నచ్చలేదు కూడా ఇష్టం.
అదే కట్టెల లెక్కని చేయి పెడతాడా?
అవును ఏం కాదు, ఏడువని ఎవరికి.
ఆమె కళ్ళల్లో నీళ్ళు తిరుగుతున్నాయి రా Babbu.
తీసుకో మళ్ళీ ఇచ్చి.
అవు సరే ఇప్పుడు అవు ఇప్పుడు ఎందుకు కొడుతున్నావు?
నేనెందుకు ఇచ్చిన? అరే Harika ఇచ్చింది కదా.
అవు ఇప్పుడు ఎందుకు కొడుతున్నావు ఈడ?
మళ్ళీ ఎందుకు ఇరగొట్టినావు?
సరే ఈడ కొట్టినా సారీ వెళ్ళిపో.
వర్షిత ఇగో
సారీ అంటే అది ఎంత విలువ ఉంటుందో తెలుసా దాని గురించి?
ఏం చేయాలి ఇప్పుడు నేను?
యాభై రూపాయలు ఇలా చేసుకుంటారు.
ఏం ఏం చేయాలంటే
అరే వాడు వాడు కొడుతూ
బాగా ఎక్కువ కొట్టినావు నువ్వు, నాకు తెలుసు.
పాపం మన ఒక్కరిని కలిసి కొడుతురు.
అన్నా నువ్వు వెళ్ళిపోవాలా, నీకు తెలియదు, నువ్వు నాకు ఇప్పియలే సరేనా?
ఇగో చేసింది మొత్తం వీళ్ళు.
సన్నీ వెళ్ళిపోమంటుంటే
వీళ్ళకి అడుగు ఫస్ట్.
వీళ్ళు కాదన్నా,
ఉంటున్నావు ఎందుకు?
ఉంటాడు, నువ్వు వెళ్ళిపో.
ఒకరు ఇరగొట్టిండ్రు ఒకరు, అది నాకు కావాలా?
నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో, ఫస్ట్ నువ్వు వెళ్ళిపో.
వీళ్ళు సైలెంట్ ఎందుకు ఇద్దరు?
నువ్వు వెళ్ళిపో.
నువ్వు గెట్ లాస్ట్
వీళ్ళిద్దరు ఎందుకు సైలెంట్?
చీమ ఒరుతూనే ఉన్నావు ఊకే.
గాయ గాయ అనుకుంటా ఆమె.
మరి ఎందుకు ఇరగొట్టినావు?
ఇదిగో నేను కా అందుకే వీడియో పెట్టుకొని చెప్తున్నాను నేను. నాకు ఫోటో నచ్చలే ఫ్రెండ్స్, ఇది ఒకటి ఇష్టం. ఓకే
వర్షిత తెచ్చిపో, నేనే
పోనీ కొత్త ఫోటో పెట్టుకోమని
పోతుంది
you can go from here, get out.
నచ్చలేదంట కదా.
అక్క, మళ్ళీ మళ్ళీ పైసలు వస్తాయి అక్క చెప్పు.
ఆయనతోనంట పెట్టుకో అమ్మా.
నా సొంత పైసలతో నేను పెట్టుకున్నావి, ఎవరు ఇచ్చినా నేను పెట్టుకోను, వాళ్ళు పెట్టినట్టు నాకు అనిపిస్తుంది.
చేది నమ్మ బతుకు బురదలో పంది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు ఎందుకురా? ఎదవన్నారు ఎదవ ఎదవ.
సొంత పైసలు అంటావు, ఆమె కొనిచ్చింది కదా.
ఆ గిఫ్ట్ ఇచ్చింది
అలా ఫోటో
ఫోటో ఉంటే నువ్వు ఫోటోలు పెట్టుకో, ఎక్కువ ఎవరినో అంటే ఫోటోలు
ఫోటో ఇంపలే, ఓన్లీ ఫ్రేమ్ చింపిండు, ఫ్రేమ్ మళ్ళా చేపించుకో.
చింపిండా ఇరగొట్టిండా?
ఇరగొట్టిండు.
స్పందన అట్లా మాట్లాడుతూ
చింపారు.
అరే ఆయన సపోర్ట్ అరే చేసేసిండు, వాని కోపం వచ్చింది.
ఇరగొట్టిరు దాన్ని, ఆయన ఒక్కడే కాదు.
ఇగో మెయిన్ ఈమె. ఇగో సైలెంట్.
నువ్వు ఓవరాక్షన్ చేయకు, నువ్వు ఇట.
మారవా ఉత్తర కుమారా నువ్విగా?
చదువు, ఇరగదు, ఏం చేయదు.
తెచ్చిచ్చేగో, నీ దగ్గర ఫ్రేమ్ ఎవరు తీసుకున్న? Harika.
నేను ఆయన అడిగి చూపించిన
Harika కాదు, Harika పానీపూరి తినిపిస్తుంది, అందుకు సపోర్ట్ చేస్తుంది.
ఫ్రైడ్ రైస్ తినిపిస్తా అని చెప్పిన.
నాకేం కాదు.
అవును.
అమ్ముడు పోవడం.
నేను అమ్ముడు
నువ్వు తమ్ముడు వాడు సిగ్గు లేకుండా అర్థమైందా? మేము కాదు.
పైసలు నేనే పెడుతున్నా.
ఎవరు థమ్స్ అప్ కొనిస్తా అంటే వాళ్ళు ఎంబడి పోతాడు.
అవును పోతా.
సిగ్గుండాలరా.
పోనీ ఇక ఎంతసేపు కొట్టుకుంటారు, ఏం కాదు, చె- అది చేపించుకుందాం తీ.
ఏం కాదంటే
లొల్లి పెట్టిందంత పెట్టి మళ్ళీ సైలెంట్ కూర్చున్నావు.
ఇప్పుడు ఒకటి చెప్పాలా?
చంప పగిలిపోతుంది నా దగ్గరకు వస్తే.
ఇష్టంతోనో కొంగరం కనిపించింది. అది పోగొట్టుకున్నా.
ఏ నేను గీమకెందుకు ఇప్పిస్తామ్మా ఉంగరం?
అది ఉంగరం కాదు.
అయ్యో.
అరే కొట్టుకోకుర్రా అట్లా.
అరే వర్ష
అరే చూడు వర్షిత తీసుకోవైనని.
అక్క నాకేం తెలుసు అక్క, ఆయన ఎవ్వరో కూడా తెలియదు.
అలా ఇచ్చే ఫ్రేమ్ ఇప్పించే.
ఎందుకు చేపిస్తావు? ఎవరో తెలియదు కదా. అన్న, ఎవరో తెలియదు అన్నప్పుడు నేను ఎందుకు చేపిస్తా?
మళ్ళీ ఎందుకు ఇరగొట్టినావు? ఎవరో తెలియదు.
ఇడికి నేను వెళ్ళిపోయి నేను మాడుకున్నా ప్లీజ్.
నువ్వు
కొట్ట- మంచిగా అడుగు. ఇగో మీరు ఎక్కువ వదిలితే ఉన్న చింపేస్తా.
నువ్వు మళ్ళీ ఏంటంటే
నువ్వు యాంగిల్ మార్చకు, మళ్ళీ అక్కడ
అయ్యా అయ్యా.
బాగా కొట్టేస్తా భరిస్తా. కొట్టేస్తున్నాను నన్ను కొట్టను అనుకున్నావా? కొడుతున్నా ఆడోళ్ళు గారి. నేను తీసుకున్నా ఇది గణేష్ ఫోటో.
ఎవ్వరు తీసుకున్నారో తెలియదు, అందరినీ తిడుతున్నాను నేను. అర్థమవుతుందా?
అందరినీ తిట్టుడు కాదు వర్షిత.
అందరినీ తిడతా వర్షిత, ఆయన తీసుకుండు.
ఇంకో ప్రూఫ్ ఉందా? ఆయన చింపిన ప్రూఫ్ ఉందా? నువ్వు చింపిన నువ్వు ఇరగొట్టినావు.
ఏ, నువ్వు ఫోటో వరకు
ఇప్పుడు ఇప్పటిదాకైతే నా దగ్గర చింపిండు. ఆ మొత్తం ఇంకే
నీ దగ్గర ఏడ చింపినా నేను ఇసిరి కొట్టినా.
వర్షిత
అది ఎందుకు ఇసిరి కొట్టినావు?
నా ఇష్టం.
నీ ఇష్టం అంటే నీ ఫోటోలు ఉన్నాయా?
కొట్టకు, కొట్టకు. నువ్వు ఎవరికి ఇచ్చిన ఫోటో?
కొడతా కొడతా కొడతా.
అరే కొట్టకు వర్షిత, ఫోటో ఎవరికి ఇచ్చినావు?
ఎందుకు కొట్టొద్దన్నా?
ఫోటో ఎవరికి ఇచ్చారు మీరు?
Harika.
Harika.
నీ వల్ల నన్ను కొడుతుంది.
కాదు అన్నా, నా ముంగట పడేసిండు ఆయనే.
ఓరి మీ దుంపలు మీరెక్కడ తయారయ్యారా బాబు?
తీసుకొని వస్తాడు. ఏదో ఫోటో తెపో.
మీరు ఎవరికి
తక్కువ చేస్తున్నావు?
ఏంది నీ ఫోటో అది?
అంటే మూల సెల్ఫ్లో పడతావు.
అంటే కళ్ళు కనబడవు.
నా ఆడ నేను ఆడోళ్ళని అన్నద్దు, నిన్ను అనొచ్చు.
ఇగో వర్షిత ఓనే అయిపోయింది అయిపోయింది వదిలేసాను నేను. అతుకు పెట్టి ఇస్తా అంటున్నా ఎందుకు?
పోనీ దావరిస్తాను అనుకోని సత్తి కూడా ఆ వేస్ట్ నా కొడుకు.
నువ్వు కొనియొద్దు, ఆయనను పడేసిండు, ఆయన నేర్పియాలా? అని నువ్వు పడేసినావు కదా, నువ్వు ఆయన చేసినావు కదా.
ఎక్కువ చేస్తుర్రు బాబు.
రే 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 ఏంట్రా ఇది?